అందరూ కూడా చూశారు. నేను వ్యాపారం చేసుకుంటా ఉన్నా. ఆ రోజు పరిస్థితుల్లో శివరాం గారు ఓపెన్ ఇక్కడ తెలుగుదేశం పార్టీ కందుకూరు నియోజకవర్గంలో స్పేస్ ఖాళీగా ఉంది నాగేశ్వరరావు, ఆలోచన ఏదన్నా ఉందా అని అడిగితేనే నేను రాజకీయాల్లోకి రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకన్నా అంటే నేనంటే నాకు ఈ ఇరవై సంవత్సరాల జర్నీలో శివరాం గారు అంటే ఇప్పుడు ఆయన ఎలక్షన్లో చేయడం కానీ ఆ తర్వాత హైదరాబాద్ వస్తే తప్పనిసరిగా నాకే ఫోన్ చేసేవాళ్ళు, నాగేశ్వరరావు ఎక్కడున్నావు అంటే. నేను అంత అన్యాయంగా ఉన్నాను, ఏవో చిన్న చిన్న గ్యాప్స్ నేను తెలుసో తెలియకో ఈ రాజకీయంలో నేను కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా కొత్తగా రావడం, నేనైతే తెలిసైతే ఎక్కడా కూడా ఆయన గురించి ఎప్పుడు నాకు ఈ రోజు కూడా ఆయన అంటే చాలా గౌరవం. వాళ్ళ ఫ్యామిలీ అన్నా కూడా అందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులుగా ఉంటారు నాతో అందరూ కూడా. అనవసరంగా చిన్న గ్యాప్ వచ్చింది, ఆయన మనసును నొప్పించుంటే మీ అందరి మధ్య ఆయనకు కూడా సారీ చెబుతా. నాకు ఎలాంటి భేషాలు లేవు, రాబోయే రోజుల్లో కూడా ఆయనకు ఒక శిష్యుడిగానే పనిచేస్తానని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే రేపు తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో విజయకేతనం ఎగరేయాలంటే అందరం కలిసిమెలిసి పనిచేస్తేనే మంచి ఫలితం వస్తుందని చెప్పి జాతీయ పార్టీ అధ్యక్షులు కూడా మొన్న బీఫారం ఇచ్చేటప్పుడు కూడా నాకు చెప్పడం జరిగింది. అలాగే పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఆయన ఎన్నో పనులు పెట్టుకొని రోజు కూడా నాగేశ్వరరావు కందుకూరు జాగ్రత్త జాగ్రత్త అని చెప్పి నాకు రోజు చెబుతా ఉన్నాడు. వీటన్నిటికీ కూడా నేను కూడా ఈ నియోజకవర్గంలో ఎప్పుడో వెనకబడి ఉన్న ప్రాంతం, ఈ ప్రాంతానికి ఎంతో కొంత అభివృద్ధి చేద్దాం అందరం కలిసి పెద్దల సహాయ సహకారాలు తీసుకొని అని చెప్పి ఉద్దేశంలో మేము వచ్చామే కానీ ఇక్కడ ఎక్కడా కూడా మేము తప్పు చేయడానికి రాలేదు. అటువంటిది ఈరోజు కూడా నాకు దివి ఫ్యామిలీ అంటే చాలా గౌరవం, రాబోయే రోజుల్లో కూడా అదే గౌరవం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ నేను మళ్ళీ ఒకసారి మీ అందరు పత్రికా సోదరుల మధ్యలో ముందుగా నేను వాళ్ళని ఏదన్నా ఒప్పించుంటే ఆ ఫ్యామిలీని నేను మీ అందరి మధ్యలో సారీ చెబుతా ఉన్నా. రాబోయే రోజుల్లో ఇద్దరం కలిసి అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి రేపు తెలుగుదేశం పార్టీ విజయంలో వాళ్ళందరి సహాయ సహకారాలు తీసుకొని ముందుకు పోతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమానికి సార్ ఎన్ని బిజీగా ఉన్నా మనకి ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దొరకడం మన నెల్లూరు పార్లమెంటుకు ఒక అదృష్టంగా మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం. నిన్న సార్ మేము తిమ్మారెడ్డిపాలెం పంచాయతీకి వెళ్ళాం. అక్కడ మన వాటర్ ప్లాంట్ ఉంది స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఆ కాలనీ కాలనీ మొత్తం నిన్న ycp నుంచి తెలుగుదేశం పార్టీలో చేరారు. నేను నాకు తెలియదు వాస్తవంగా కూడా, వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది సారు ప్రారంభించాడు ఈ వాటర్ ప్లాంట్ పెట్టాడని. రాబోయే రోజుల్లో మాది మన ప్రాంతం సార్ సహాయ సహకారాలు తీసుకొని చాలా గ్రామాల్లో సార్ ఎస్సీ కాలనీలో ఈ వాటర్ సమస్యలో ఈ వాటర్ ప్లాంట్లు చాలా అడుగుతూ ఉన్నారు. మీరు తప్పకుండా రాబోయే రోజుల్లో మా నియోజకవర్గంలో పీడిత ప్రాంతం అంతా కూడా మన లింగసముద్రం మండలం, వలేటివారిపాలెం మండలం అంటేనే చాలా మెట్ట ప్రాంతం, వెనుకబడిన ప్రాంతం, ఫ్లోరైడ్ వాటర్ కూడా ఎక్కువ ఉంటాయి. తప్పనిసరిగా ఆ ప్రాంతాన్ని అంతా మీరు ఆదుకోవాలని, మీరు వచ్చే నిధుల్లో, ఎంపీ నిధుల్లో మా నియోజకవర్గాన్ని ప్ర ఒక ప్రత్యేకత తీసుకోవాలని చెప్పి, అలాగే మా సోదరుడు రాజేష్ దాన్ని కూడా సార్ మాట్లాడుతూ ఉన్నాడు. నాకు దాని గురించి నేను కూడా మా అదే ఒకే గ్రామం, అందరం కలిసిమెలిసి ఉన్నాం మొన్నటిదాకా. రాబోయే రోజుల్లో కూడా అదేవిధంగా కలిసిమెలిసి ముందుకు పోతామని చెప్పి నేనైతే ఆశిస్తా ఉన్నా. దా సార్ గారు దాని గురించి క్లుప్తంగా మీ అందరికి కూడా చెబుతాడు. తప్పనిసరిగా ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేదే దాంట్లో అందరి సహాయ సహకారాలు తీసుకొని ముందుకు పోతానని మీ అందరి మధ్యలో తెలియజేసుకుంటూ, ఈనాటికి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేసిన దాంట్లో పత్రికా సోదరులు అలాగే ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా మరొక్కసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను ఒకటే ఎగ్జాంపుల్ చెబుతా ఉన్నా. ఈరోజు ఇంత ప్రశాంతమైన వాతావరణంలో నామినేషన్ చేసినందుకు ముందుగా తెలుగుదేశం పార్టీ యువతకి ప్రత్యేక ధన్యవాదాలు చెబుతాం. ఉదయాన్నే ఒక పది జెండాలు, పెద్ద జెండాలు పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు. నేను ఆపా, చర్చి దగ్గర ప్రేయర్ చేయించుకొని బయటకు వచ్చేసరికి వచ్చినాయి వెహికల్స్. తమ్ముడు ఇది కరెక్ట్ కాదు, ఈ పని మనం మానుకుంటే మనం తెలుగుదేశం పార్టీ రేపు గెలుస్తుందనగానే వాళ్ళు సైలెంట్గా వెళ్ళిపోయారు. చూశారు, ఎక్కడా కూడా ఈ ycp నాయకులు అదేమంటే భద్రత భద్రత, తెలుగుదేశం పార్టీ నాలుగు అంచెల భద్రత రేపు నియోజకవర్గంలో. నేను ఇదే ఈ సందర్భంగా మీ అందరికీ ఈ రోజు ఏ విధంగా నామినేషన్ వేసాం అంతకంటే ఎక్కువ నాలుగు అంచెల భద్రత కల్పించి నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్ని కళ్ళల్లో పెట్టుకొని చూస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ గుర్తు చేస్తూ.